అన్నదానం కోటి గోవుల దాన ఫలితంతో సమానం. విదర్భ రాజ్యాన్ని సుదేవుడు కుమారుడు శ్వేతుడు పాలించేవాడు. గొప్ప తపస్సంపన్నుడైన శ్వేతుడు ధర్మబద్ధంగా పాలించి తపశక్తితో దైవత్వాన్ని పొందుతాడు. అతడు మరణించిన తర్వాత విష్ణువు సేవకులు వచ్చి స్వర్గానికి తీసుకెళ్లారు. అక్కడ భోగభాగ్యాలు అనుభవిస్తూ సంతోషంగా ఉన్నాడు. కానీ అన్ని సుఖాలున్న ఆకలి బాధ మాత్రం అతడిని వెంటాడింది. స్వర్గంలో ఉండేవారికి ఆకలి తెలియదు. ఆకలి వేస్తే తినడానికి కూడా ఏమీ ఉండదు. కానీ శ్వేతుడికి స్వర్గలోకంలో కూడా క్షుద్బాధ తప్పలేదు. ఈ బాధ తట్టుకోలేక ఒకరోజు బ్రహ్మ దగ్గరకు వెళ్ళి, నేను గొప్ప తపస్సు చేసి దైవత్వాన్ని పొంది స్వర్గానికి వచ్చాను. కానీ నాకు ఆకలి బాధ తప్పలేదు. స్వర్గంలో ఉన్న మిగిలిన వారికి ఆకలి ఉండదు కాబట్టి ఇక్కడ తినడానికి ఏమీ దొరకడం లేదు. ఈ బాధ తప్ప ఉపాయం చెప్పండి స్వామి అని వేడుకున్నాడు. శ్వేతుడి మాటలు విన్న బ్రహ్మ, రాజా, నువ్వు తపస్సు చేసి దైవత్వాన్ని పొంది స్వర్గానికి వచ్చావు. కానీ ఎవరికి లేని ఆకలి బాధ నీకు కలగడానికి కారణం నువ్వు ఎవరి ఆకలి బాధను తీర్చలేదు. ఎవరికైనా కనీసం పట్టెడు అన్నం పెట్టలేదు. దాహంతో అలమటించిన వారికి చుక్క నీరు కూడా ఇవ్వలేదు. దానాల్లోకెల్లా అన్నదానం గొప్పది. అది నువ్వు చేయలేదు. అందుకే ఇది నిన్ను ఇప్పుడు బాధిస్తుంది. దాన్ని నువ్వు తెలుసుకుంటావని అన్నాడు. దీనికి మార్గం లేదా బ్రహ్మదేవ, నన్ను రక్షించండని శ్వేతుడు వేడుకున్నాడు. నువ్వు భూలోకం వెళ్ళి నీ పార్థివకాయం ఎక్కడుందో వెతికి దానిని రోజు కొద్ది కొద్దిగా తిని ఆకలి బాధ తగ్గించుకో. నువ్వు ఎంత తిన్నా ఆ భాగం మళ్ళీ పెరుగుతుంది. అది ఎప్పటికీ తరగదని అన్నాడు బ్రహ్మ. అలా నేను ఎంతకాలం తినాలని మళ్ళీ సందేహంతో అడగగానే అగస్త్య మహర్షిని దగ్గరకు వచ్చి పలకరించే వరకు తింటూనే ఉండాలని విధాత బదులిచ్చాడు. బ్రహ్మ చెప్పిన విధంగా శ్వేతుడు భూలోకం వెళ్ళి తన శవాన్ని వెతికి రోజు ఆకలి తీరక తిరిగి వస్తున్నాడు. మర్నాడు వెళ్ళేసరికి ఆ భాగం మళ్ళీ అలాగే ఉంటుంది. అది కూడా కుళ్ళిపోకుండా మనిషి నిద్రపోతున్నట్టే ఉంటుంది. ఒకరోజు శ్వేతుడు ఆ శవాన్ని కోసుకొని తింటుండగా అటువైపుగా వచ్చిన అగస్త్య మహర్షి అది చూసి ఆశ్చర్యపోయాడు. అక్కడికి వచ్చి శ్వేతుడిని పలకరించాడు. అంతటా అగస్త్య మహర్షిని చూసి, మహాత్మా, నా జన్మ ధన్యమయ్యింది. నా ఆకలి బాధ తీరింది. ఈ బాధ ఎంత భయంకరంగా ఉంటుందో అనుభవంతో తెలుసుకొని చేసిన తప్పును అర్థం చేసుకున్నాను అని నమస్కరించి స్వర్గానికి తిరిగి వెళ్ళిపోయాడు.
దీనిని బట్టి ఆకలి అన్నవారికి అన్నం పెట్టడం, దాహం అన్నవారికి నీళ్ళు ఇవ్వడం ప్రతి మనిషి చేయాల్సిన కనీస ధర్మం. అన్ని దానాల కన్నా అన్నదానం గొప్పది. 1000 ఏనుగులు, కోటి ఆవులు, లెక్కకు మిక్కిలి బంగారం, వెండి, భూములు, జీవితం మొత్తం ఓ వంశానికి సేవ చేయడం, కోటి మంది మహిళలకు వివాహం చేసిన అన్నదానానికి సాటి రావు. Thank you for watching.